హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కొబ్బరి బూరెలు చేసుకుందాము. అది కూడా గోధుమ పిండితోటి. చాలా ఈజీ. గోధుమ పిండి ఎప్పుడు మన ఇంట్లో ఉంటుంది కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఒక 1 కప్ are 1.5 cup గోధుమ పిండి తీసుకోండి. హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు కొబ్బరి తురుము, ఒక 3-4 ఇలాచీస్. ఇంత ఇంగ్రీడియంట్స్, ఇంకా మనకు ఎక్కువ అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ తీసుకోదు. దీనికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని మనము బాగా సన్నగా తురుముకోవాలి. బెల్లము కట్ చేసుకోవాలి. బెల్లం తీసుకొని ఒక క్వార్టర్ కప్పు are half cup చూసుకోండి మీరు, ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుంది అక్కడ, కన్ఫ్యూజ్ కాకుండా ఒక క్వార్టర్ కప్పు వాటర్ పోసుకోండి. ఫస్ట్ పోసుకొని దాన్ని కరిగించుకోవాలి పొయ్యి మీద పెట్టుకొని, ఎందుకంటే ఆ బెల్లం అంతా కరగాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, మనకు టెన్షన్ లేదు. పాకం అంటే అది తీగ పాకము, ముద్ద పాకము ఏయో ఉంటాయి కదా, అవి కాదు. ఈజీగా మనకి ఆ వేడికి బెల్లం అంతా కరుగుతుంది, అంతా కరిగించుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ చేసుకొని ఇలాచీ వేసుకోవాలి మనము. వేసుకొని దీన్ని దింపేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ ఇక్కడ మనకి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. దీన్ని మనము కిందికి దింపుకొని గోధుమ పిండి వేసి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకొని కలుపుకొని గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి కొంచెం కొంచెం వేసి కలుపుకొని అట్లంత అవసరమే ఉండదు, ఒకటేసారి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే గోధుమ పిండి ఏమీ ఉండలు కట్టదు ఈ బెల్లం పాకంలో, బెల్లం నీళ్ళల్లో. కాబట్టి వేసి కలుపుకోండి. కొంచెం తక్కువైతే కొంచెం వేసుకోండి. కొంచెం నెయ్యి కానీ కొంచెం నూనె కానీ వేసుకుంటే చేయికంటది మనకు. తర్వాత దాన్ని కలుపుకోండి. ఆరినాక ఇది ఫస్ట్ మీకు కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కాకపోతే ఆరిపోయినాక అది గట్టి పడుతుంది. లేకపోతే ఒక స్పూన్ పిండి వేసుకోండి అంతే. ఇదంతా బాగా కలుపుకున్నాక ఒక మంచి ముద్దలాగా వస్తుంది. దాన్ని ఒక 10-15 మినిట్స్ అలాగే ఉంచండి. చూడండి, మంచి మనకి ఈజీగా చేసుకునే విధంగా ఇది ఫామ్ అవుతుంది. తర్వాత కళాయిలో కొంచెం నూనె పోసుకోండి. మీ ఇష్టం, నూనె కొంచెం పోసుకొని ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు, లేకుంటే ఎక్కువ పోసుకొని 2-3 అయినా వేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ ట్రయల్ కోసం ఒక చిన్నది చేసి నూనె బాగా కాగాలి. దీనికి కాగినాక దీన్ని పల్చగా ఒత్తుకొని వేసేసుకోవటమే. సిమ్ పెట్టి వేయించాలి, అది అంతేం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మామూలుగానే పెట్టుకోవచ్చు ఫ్లేమ్ మనము. నేను ఫస్ట్ అది చిన్నగా కొంచెం లావుగా చేశాను. నూనె చాలా పోసుకుంటే మళ్ళీ అది కాగిన నూనె వాడటము అదంతా ఇది కదా. కొంచెం ఓపికగా మనం కొంచెం నూనెతోటి 1-1 వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ అనుకోండి, అప్పుడు మనము ఎక్కువ నూనె పోసుకొని చేసుకోవచ్చు.
పల్చగా చేసి అందులో వేసేసుకోవటమే. ఫ్లేమ్ మాత్రము కొంచెం హైయే ఉండాలి, ఏం సిమ్ పెట్టి మనము కాలవద్దు. ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, చాలా ఈజీగా కాలిపోతుంది, లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది మనకి. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకేమైనా ఇలాంటివి ఏదన్నా ఉంటే చెప్పండి, లేకుంటే ఇందులో ఇంకేమైనా మార్పులు చేయాలో చెప్పండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి రెడీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ఇవి చేసుకోవటము, పెద్ద కష్టమేమీ కాదు ఇది. ఫస్ట్ స్టార్టింగ్లో మీకు కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, తర్వాత ఆరిపోయినాక అవి గట్టిగా అవుతాయి, బాగుంటుంది. పొంగుతాయి కూడా చక్కగా పూరీలాగా ఇవి. గోధుమ పిండి ఎప్పుడు మనకి ఇంట్లోనే ఉంటుంది, బెల్లం ఉంటుంది కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి ఉంటే కొబ్బరి తురిమి వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి లేకపోయినా సరే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎవరికి దీంతో పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు, ఎందుకంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే పిండి కదా ఇది, గోధుమ పిండి. ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.